పార్వతీపురం మన్యం జిల్లా ఎన్డీఏ భరోసా సామాజిక పింఛన్లను సంబంధిత గ్రామ వార్డులలో సిబ్బంది ఉదయం 6 గంటలకు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పంపిణీ కార్యక్రమం సక్రమంగా జరిగే విధంగా క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటిస్తూ పర్యవేక్షిస్తున్నారు. గిరిజన శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సాలూరు పట్టణంలో వివిధ వార్డుల్లో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వివిధ రకాల సామాజిక పెన్షన్లు అందజేసే రాష్ట్ర ముఖ్యమంత్రి సందేశ పత్రాన్ని అందజేశారు. పెన్షన్ల స్లిప్పులు అందజేస్తున్నది లేనిది అడిగి తెలుసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది 100% పెన్షన్ల పంపిణీ సాయంత్రానికి జరగాలని ఆదేశించారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా.
కొంచెం.
ఎన్టీఆర్ భరోసా, చంద్రన్న పెన్షన్ల పండగ, అవునా కాదా? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకుగా ఆలోచించి వృద్ధులకు, వికలాంగులకు, అలా వితంతువులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, మంచం మీద పూర్తిగా పడిపోయి జీవోత్సవంలా బ్రతుకుతున్న వాళ్లకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్లకు అందరి దృష్టిలో ఆలోచించి వాళ్ళందరిట్లో పెద్ద కొడుకుగా భావించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా ఈ పెన్షన్ల పండుగ ఏర్పాటు చేశారు. 1వ తేదీ, ఎప్పుడైనా 1వ తేదీ పెన్షన్లు ఇంతకుముందు వచ్చాయా? ఈరోజు పెన్షన్లు 1వ తేదీనే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెల్లవారి 6 గంటలకే ఒక ఇంటి తలుపు కొట్టి పెన్షన్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇవ్వడం చరిత్రలో మొట్టమొదటిసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి.